హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. మరి మేషరాశి వారు జీవితం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. మీ పక్కన ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. మరి ఆ తప్పులేంటి, దానికి పరిష్కారం ఏంటి అనేవి తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే గనక ముందుగా మేషరాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే గనక వీరికి కొన్ని రాశులు అనేవి కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని రాసుల వారి నుంచి కొన్ని బాధలు అనేవి తప్పవనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి గుణగణాలు అనేవి చాలా మంచిగా ఉంటూ ఉంటాయి. వీరు ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తలు పాటిస్తూ చూసుకుంటూ ఉంటారు. ఎంత జాగ్రత్తలు పాటించినప్పటికీ కూడా అప్పుడప్పుడు కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి తప్పవనే చెప్పుకోవచ్చు. అవి ఎక్కువగా రాకపోయినా అప్పుడప్పుడు వచ్చి మళ్ళా వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యరీత్యా కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. మరి ఇంతేకాకుండా ఎవరైనా వీరు నా అని అనుకున్నారు అంటే అటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు, ఎంతవరకైనా చేయడానికి సిద్ధమైపోతూ ఉంటారు. కానీ వారి నుంచి ఏదైనా తప్పు జరిగినా, ఏదైనా వాళ్ళని మోసం చేయడం ఇటువంటివి జరిగినా కూడా వీరు అస్సలు సహించలేరు. అటువంటప్పుడు ఎవరైతే మోసం చేస్తారో వారి మొహం కూడా చూడరు. వీరు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరిని నా అని అనుకుంటూ ఉంటారు. ఎవరినైనా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతీదీ ప్రతి ఒక్కరితో పంచుకుంటూ ఉంటారు. వీరికి నా అని అనుకోవడం తప్ప వేరే ఇంకేమీ తెలీదు. అలా అనుకోవడం వల్లే వారే వీరిని మోసం చేసేస్తూ ఉంటారు. నా అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే ఈ మేషరాశి వారి నాశనాన్ని కోరుకుంటారు అనే మనం చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా ఈ మేషరాశి వారు గనక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 ప్రధాన కారణాలు, 4 తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా విని ఇక నుంచి వాటిని చేయకుండా చూసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు అన్ని శుభ ఫలితాలే లభించబోతూ ఉన్నాయి. మరియు నేను చెప్పబోయే పరిష్కారాలు కూడా మీరు పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ 4 మీరు చేసిన తప్పులు ఏంటో చూసినట్లయితే, కష్టానికి తగ్గ ఫలితం అనేది మీకు లేనప్పటికీ కూడా ఎంతైనా సరే ఇంకా పని చేస్తూనే చేస్తూనే ఉంటారు. అరే దీనికి తగ్గ ఫలితం రాలేదు కదా అని అక్కడికి ఆగిపోకుండా ఏమో చేస్తే ఇంకా మంచి ఫలితం రావచ్చేమో, చేస్తూ చేస్తూ ఉంటే రావచ్చేమో అని ఎంత కష్టమైనప్పటికీ కూడా మీరు ఆ పనిని చేసుకుంటూ వెళ్తారు. అలా చేయడం ద్వారా ఎప్పటికైనా సరే మీరు పని చేసుకుంటూ వెళ్తున్నారని మీకు అనిపించినప్పటికీ దానికి తగ్గ ఫలితం అనేది ఎప్పటికీ రాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఏదైనా మీకు ఫలితం దక్కలేదు అంటే దాన్ని అక్కడికే వదిలేసేయండి. అటువంటి సమయంలో దైవారాధన చేసి మరలా ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు అనుకూలంగా జరుగుతూ ఉంటుంది. ఈ మేషరాశి వారు డబ్బు సంపాదన అయితే బానే ఉంటుంది, కానీ వీరికి ఏదైతే డబ్బు సంపాదిస్తారో అది వీరి వద్ద అస్సలు నిలవదు. ఎప్పటికప్పుడు ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. వీరు తెలిసి కాకపోయినా తెలియకుండానే ఏదో ఒక రకంగా అనవసరపు ఖర్చులు చాలా ఎక్కువగా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి డబ్బుని మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా మీ బడ్జెట్ ప్లానింగ్స్ చేసుకోవడం ద్వారా డబ్బు నిలకడ అనేది మీ వద్ద ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పని మీరు చేయాలి అని అనుకున్నప్పుడు ఆ పనిని ఆ చెయ్యొచ్చులే, ఆ మొదలు పెట్టొచ్చులే అనే ధ్యాసలో ఉండిపోతూ ఉంటారు. రేపు చెయ్యొచ్చులే, ఎల్లుండి చెయ్యొచ్చులే, ఒక 5 నిమిషాలు అయ్యాక మొదలు పెడతాలే, ఒక 5 నిమిషాలు అయ్యాక లెగుస్తాలే, ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు. మీరు ఇలా పనులని దాటేసుకు రావడం ద్వారా తరువాత తరువాత ఈ పనిని చేయకుండానే ఉండిపోతారు. ఇలా చేయటం ద్వారా చాలా ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఏ పనినైనా ఎప్పుడు చెయ్యాలి అని ఉంటే గనక వెంటనే చేయడం చాలా మంచిది. అలా చేయకుండా తర్వాత చేయొచ్చులే అని అనుకోవడం కూడా మీరు చేసే ఒక ప్రధానమైన తప్పుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ తప్పుని కూడా చేయడం మానివేసినట్లయితే గనక మీరు అనుకున్న కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. మీ స్నేహితులు, సన్నిహితులు, ఇంకా బంధుమిత్రులు, ఇంట్లో వారు, లేదు అంటే గనక భర్తకైతే భార్య, భార్యకైతే భర్త, లేదు అంటే వీరి పిల్లలు కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో మీ తరపున వారి నుంచి కూడా మీకు కొన్ని ఇబ్బందులు అనేవి ఉండబోతున్నాయి. వారితో కొన్ని గొడవలు, కొన్ని మనస్పర్ధలు కూడా రాబోతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు కోపాన్ని తగ్గించుకొని కోపం వచ్చినప్పుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటం ద్వారా మీ రిలేషన్స్ అనేవి అలానే భద్రపరుచుకోగలరు. లేదు అంటే గనక వాటికి దూరం అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి కోపాన్ని వీలైనంత వరకు కూడా తగ్గించుకొని మాటలు కూడా జాగ్రత్తగా మాట్లాడటం చాలా మంచిది. వీరు ఎవరినైతే నా అని అనుకుంటారో అటువంటి వారికే కాకుండా ఎవరైనా అంత బాగా తెలియనప్పటికీ కూడా మామూలుగా తెలిసినా అటువంటి వారికి ఏదైనా సమస్య ఉంది అని వీరికి గనక తెలిసినట్లయితే వెంటనే ఆ సమస్యని తీర్చడానికే ప్రయత్నించేస్తూ ఉంటారనమాట. సో అట్లా చేయటం ద్వారా వారి సమస్య అనేది తొలగిపోతుంది. కానీ ఈ మేషరాశి వారికి అప్పుడే సమస్య అనేది మొదలవుతుంది. కాబట్టి ఎవరికి పడితే వారికి మీరు సహాయం చేయడం అనేది అంత మంచిది కాదు. వారికి సహాయం చేయండి, కానీ వారి గొడవల్లో కూడా మీరు దూరి వారికి సర్దుబాటు చేయడం అనేది అస్సలు మీకు కలిసొచ్చే విషయం కాదని నేను చెప్తూ ఉంటాను. కాబట్టి వీలైనంత వరకు కూడా దీన్ని చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. వీరు ఏవైతే వీరికి సమస్యలు ఉన్నాయో అది ఒకటి పరిష్కరించుకుంటూ ఉంటారు. అమ్మయ్య, ఇది తీరింది, ఇది పరిష్కరించేసుకున్నాను అని అనుకునే లోపే మరలా ఇంకొక కొత్త సమస్య అనేది కూడా వీరికి ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం, దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండటం చాలా మంచిది. ఇంతేకాకుండా ఎవరైతే తెలిసిన వారు ఉంటారో, నా అని అనుకునేవారు, అనగా బంధుమిత్రులు, సన్నిహితులు, స్నేహితులు, ఇంట్లోని వారు, అయిన వారు, లేదు అంటే వీరి తోడు ఉండేవారు, ఎప్పుడూ వీరితోనే ఉండేవారు, వీరితో మంచిగా ఉంటున్నట్టుగా నటిస్తున్నవారు, వీరి వల్లనే వీరి నాశనం అనేది జరగబోతుంది. ఎందుకంటే వాళ్ళే వీరిని ముంచేయబోతూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ప్రతి ఒక్కరితో జాగ్రత్త వహించటం చాలా మంచిది. ఇంతేకాకుండా వీరికి ఏదైనా కూడా ఒక విషయం అనిపించింది అంటే దాన్ని వీళ్ళ వరకే ఉంచుకోకుండా ప్రతి ఒక్కరికి చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఆ చెప్పడం అనేది మానేయండి. మీరు ఏదైతే పని చేయాలి అని అనుకుంటున్నారో ఆ పనిని మీరు చేయడం చాలా మంచిది. అంతేగాని మీరు చేయకముందే, లేదు మీరు చేస్తూ ఉండగానే ప్రతి ఒక్కరితో చెప్పడం ద్వారా వారు ఆ పనిని జరగకుండా చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారే మీ నాశనాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు చేయబోయే ఏ పని గురించి అయినా ప్రతి ఒక్కరితో చెప్పడం అనేది ఇప్పటి నుంచి మానేసేయండి. ఏదైనా పని పూర్తయిన తరువాత చెప్పడం అనేది చాలా మంచిది. అది అవ్వకుండానే చెప్పడం అనేది అస్సలు మంచిదే కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దానిని దూరం చేసుకోండి. ఈ మేషరాశి వారు ఎప్పుడూ కూడా పక్కవారి మంచినే కోరుకుంటూ ఉంటారు. ఎవరిని ఇప్పటి వరకు బాధించలేదు, ఎప్పటికీ బాధించరు కూడా. మరీ ముఖ్యంగా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఆడవారిని గౌరవించాల్సి ఉంటుంది. వీరు ఇంట్లో ఉన్న తల్లి అయినా అవ్వచ్చు, తోడబుట్టిన చెల్లి, అక్క, లేదు అంటే వీరి ధర్మపత్ని అయినా అవ్వచ్చు, లేదు బయట ఎవరైనా అవ్వచ్చు, వీరికి తెలియని స్త్రీ ఎవరైనా, అసలు ఈ భూమి మీద ఉన్న ఎటువంటి స్త్రీనైనా సరే మేషరాశి వారు జాగ్రత్తగా వారితో మాట్లాడాల్సి ఉంటుంది. వారిని చాలా గౌరవించాల్సి ఉంటుంది. మనం గనక మన పురాణాల్లో చూసుకున్నట్లయితే గనక ఆడవారికి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఎప్పటికీ ఉంటూ ఉంటుంది. ఇలా దేవుళ్ళలో కూడా చూసుకున్నట్లయితే శివపార్వతులు, రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు, ఇలా ఆడవారి పేర్లు కూడా కలిసే ఉంటాయి. కాబట్టి ఆడవారిని మీరు ఎప్పటికైనా గౌరవిస్తూనే ఉండండి. దానివల్ల మీకు చాలా మంచి శుభ ఫలితాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. ఇంతే కాకుండా జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ తరపున నుంచి వాటికి ఎటువంటి హాని కలగకుండా ఉండేలాగా చూసుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలు లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడైతే మనం మేషరాశి వారి జీవిత నాశనం కావడానికి గల 4 ప్రధాన కారణాలని తెలుసుకున్నాము. మరి ఇవన్నీ మార్చుకోవాలి, వీరి తలరాత మారాలి, వీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి, అన్ని శుభ ఫలితాలు లభించాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే పరిష్కారాలు కూడా చేయవలసి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మనం పరిష్కారాల గురించి మాట్లాడుకోబోతున్నాము. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మరియు ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక పరిహారాల విషయానికి వచ్చినట్లయితే గనక సూర్యాస్తమం తరువాత పాలు, పసుపు, ఉప్పు, ఆవ నూనె, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఇటువంటివి ఎవ్వరికీ ఇవ్వద్దు. మీరు కూడా తీసుకోవద్దు. ఇలా చేయటం ద్వారా ఖచ్చితంగా అశుభ ఫలితాలు ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు కూడా ఇవి తీసుకోకుండా ఉండటానికే ప్రయత్నించండి. ఎవరికి ఇవ్వద్దు, మీరు తీసుకోవద్దు. ఇంకా ఉదయం లేచిన తరువాత కాళ్ళు భూమి మీద పెట్టక ముందే లేచి మీ యొక్క అరచేతులను చూసి అలా మొహానికి అద్దుకొని ఆ తరువాత నమస్కరించుకొని లక్ష్మీదేవికి, భూదేవికి నమస్కరించుకొని ఆ తరువాత కుదిరినట్లయితే గనక గాయత్రి మంత్రాన్ని 5 సార్లు అనుకొని ఆ తరువాత మీరు గనక భూమి మీద కాలు పెట్టి లేచినట్లయితే గనక మీకు అన్నీ మంచి జరుగుతూ ఉంటుంది. మీ రోజు ఏదైతే గడుస్తూ ఉంటుందో ఎటువంటి ఆటంకాలు లేకుండా గడుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు అంటే మీకు ధనప్రాప్తి కావాలి అంటే గనక ఈ పరిష్కారం ఖచ్చితంగా చేయండి. మీరు బయట నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మేషరాశి వారు ఎవరైనా కానివ్వండి, ఆడవారైనా మగవారైనా ఇంటికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో అస్సలు వెళ్ళొద్దు. ఏదో ఒకటి తీసుకుని వెళ్ళండి. మీకు వీలైనది ఏదైనా సరే. కుదిరితే మీ దగ్గర డబ్బులు లేకపోయినట్లయితే గనక ఒక రూపాయి చాక్లెట్ తీసుకొని వెళ్ళినా కూడా చాలా మంచిది. చాక్లెట్ కొనడానికి కూడా మీ వద్ద డబ్బులు లేవు అని అనుకుంటే కనీసం చెట్టు ఆకులనైనా తీసుకొని ఇంట్లోకి వెళ్ళడం చాలా మంచిది. ఇలా చేయటం ద్వారా మీకు ధన ప్రాప్తి అనేది లభిస్తుంది. ఇంకా అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. మరియు మీరు ముందు ఏదైనా తినేటప్పుడు దాన్ని ఆవుకి పెట్టడం ద్వారా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఎందుకు అంటే గోమాతలో ఎన్నో రకాల దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి ముందు గోవుకి తినిపించి ఆ తర్వాత మీరు స్వీకరించడం చాలా మంచిది. ఇంకా ఆ గోవుకి దండం పెట్టుకోవడం ప్రతిరోజు కూడా, లేదు మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు మధ్యలో గోవు కనిపించింది అంటే గనక గోవు తలకి నమస్కరించుకొని వెళ్ళటం ద్వారా మీరు అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి, ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా. ఇంతేకాకుండా మీకు గనక శత్రుపీడ అనేది ఉన్నట్లయితే గనక ప్రతి శనివారం మరియు మంగళవారం హనుమాన్ చాలీసా, సుందరాకాండ పఠించడం ద్వారా అవన్నీ దూరం అవుతాయి. మరీ ముఖ్యంగా దుర్గాస్తుతి చేయటం వల్ల కూడా శత్రుబాధ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది, శత్రు వినాశనం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఒక ముఖ్యమైన మంత్రాన్ని ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అది ఏంటి అంటే ఓం శ్రీ మాత్రే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించటం ద్వారా మేషరాశి వారికి అన్ని శుభ ఫలితాలే. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.